హాయ్, హలో, నమస్తే, వనక్కం. Welcome to Legender Journey Journal channel. So ఈరోజు వచ్చి మనం శ్రీశైలం డ్యామ్ పోతున్నాం. నిన్ననే మనం హైదరాబాద్ నుంచి ఊరికి వచ్చేసినాం అనమాట, నైట్ నైట్. సో ఇప్పుడు అన్నీ ఫుల్ ఫ్లెడ్జ్గా ప్లాన్ చేసుకొని మనం ఇప్పుడు హ్యాపీగా నల్లమల్ల ఫారెస్ట్ల నుంచి శ్రీశైలం డ్యామ్ పోదాం. చూసుకోండి నెక్స్ట్ వీడియో. అలా మార్నింగ్ లేచి కిందికి రాగానే మా మరదలు వచ్చి రాని ముగ్గేస్తుంది. ఇది నాకు చూడబుద్ధి కాక చూడలేక వద్దురా సామి ఇదంతా మనకెందుకని లోపలికి పోగానే మా బామ్మర్ది గాడు కిలకిల నవ్వుతున్నాడు. ఆడు నవ్వుతే అసలు నాకు నచ్చదుగా,
అసలు ఏం జరుగుతుంది ఇక్కడ?
ఎత్తి పాడేసామనుకో ఇంకా వాడి ఫీలింగ్ మామూలు ఫీలింగ్ కాదు.
ఒరే, నేను నీకేం అపకారం చేశాను రా, నన్ను ఇంత క్షోభ పెడుతున్నావు?
నిజంగా చెప్తున్నానండి, ప్రపంచం అంతా దొంగ నా కొడుకు. నిజంగా నాకు కంట్లో నీళ్ళు వస్తాయి. దొంగ నా.
ఇదంతా అయిపోయి అలా ప్రశాంతంగా కూర్చోగానే మా మామ వచ్చి పదరా బండ్లో పోయి పెట్రోల్ కొట్టించుకొద్దాం అన్నాడు. సరే పద, నాకేం పీకే పని ఉందని చెప్పి నేను పోయినా. పోయి ఓ మంచి ఓ full tank diesel, I mean petrol కొట్టించేసుకొని వచ్చినాం. మనం ఎంత బాగా నడిపినా మన పక్కన మన పెద్దోళ్ళు కూర్చుంటే అలా కాదు ఇలా నడపాలి, ఇలా కాదు అలా నడపాలి అని ఇదే రాద్ధాంతం, ఇదే సోది. అరే మార్చండి అయ్యా అంటే కూడా మార్చరు. చెప్పిన సోది ఎన్నిసార్లు చెప్తారు, ఏదో ఒకటి కొత్త విషయాలు చెప్పొచ్చు కదా అని మా ఫీలింగ్. సో మనం ఇప్పుడు శ్రీశైలం డ్యామ్కి రెడీ అన్నమాట. సో అందరు రెడీ, బండ్ల కూడా ఎర్టిగా రెడీ, అక్కడ వచ్చేసి క్రెటా కూడా రెడీ, ఫుడ్ కూడా రెడీ, తర్వాత అందరు రెడీ బండ్ల. ఒకసారి అందరు హాయ్ చెప్పుకోండి. ఇక్కడ ఆవిడ చలో ఇప్పుడు మనం మనది క్రెటా కాబట్టి మనం క్రెటాలో ఎంజాయ్ చేద్దాం.
బాయ్.
నా తరపున, కష్టాల్లో ఉన్నోడి కన్నీటి తరపున అడుగుతున్నాను. జనతా గ్యారేజ్ తమ్ముడిని జనం తరపున
ఒకసారి తాత హాయ్ చెప్పుకో, మామ హాయ్ చెప్పుకో.
టైం తీసుకుని ఆలోచించుకో అని టైం కూడా లేదు.
సో ఇప్పుడు మనం స్టార్ట్ అయిపోతాం.
జనతా గ్యారేజ్.
ఎందుకు ఏడుస్తున్నావు?
నేనెంత ఎదవనో నాకే తెలియదు.
ఏడుస్తున్నావు.
ఓరి మీ దుంపలు, మీరెక్కడ తయారయ్యారా బాబు?
అలా వాడిని బాగా ఏడిపించేసి మనం మన పని మీద మళ్ళీ స్టార్ట్ అయిపోయినాం అనమాట. సో ఫుడ్ రెడీ, మనం ప్లేస్ స్పాట్ కూడా చాలా బ్యూటిఫుల్. ఒక జామ చెట్టు కింద మంచిగా కూర్చొని భోజనాలు చేసుకొని దాని దగ్గరికి వెళ్ళిపోవడం ఇంకా నెక్స్ట్. సో ఇది వచ్చేసి శ్రీశైలం డ్యామ్ వ్యూ పాయింట్ చూసే దగ్గర సడన్గా బండి ఇటు నుంచి వచ్చిండు, బస్సు పోతున్నాడు, వాడికి బ్రేకులు ఉండవు. ఆ టర్నింగ్లో ఎందుకు రిస్క్, జాగ్రత్త పోవచ్చుగా. సో డ్యామ్ అనేది ఇప్పుడు ఇట్లా ఉందన్నమాట. 31 August 2025 ఈరోజు. సో ఫుల్ ట్రాఫిక్ జామ్ ఉంది. ఒకవేళ మీరు ఏమైనా ప్లాన్ చేసుకుంటే పకడ్బందీగా ప్లాన్ చేసుకోండి. ఒక 1-2 డేస్ పోయేలా. ఒక 1 డే ట్రాఫిక్లో పోయినా ఇంకొక రోజు దర్శనం చేసుకున్నా ఇంకొక రోజు పురుసత్తుగా తిరిగేలా ప్లాన్ చేసుకొని చూసుకోండి అనమాట. సో ఇది వచ్చేసి డ్యామ్ వ్యూ, చాలా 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 బ్యూటిఫుల్. నేను కూడా ఫర్ the first time చూస్తున్నా 10 గేట్స్, యాక్చువల్గా 12 గేట్స్, 10 గేట్స్ ఓపెన్ అయినాయి. సూపర్ అసలు, మెంటల్.
ఇది వచ్చేసి శ్రీశైలం పోతుంటే బ్రిడ్జ్ ఇవతల సైడ్, అంటే మన తెలంగాణలో పాతాళ గంగ అంటారు దీన్ని. అక్కడి నుంచి ఈ వ్యూ అనమాట ఇలా కనిపిస్తుంది. సో ఇదన్నమాట, ఇట్లా చూసినాం మనం శ్రీశైలం డ్యామ్. మనకి చాలా వ్యూస్ వస్తున్నాయి, చాలామంది మన వీడియో చూస్తున్నారు, కానీ లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయట్లేదు. Please like share and subscribe.
ఇక పోయిరా మీటింగులు అవి ఇవని ఎండల పడి తిరగకు. టైం కింద తిని పండుకో, గోళీలేసుకో, పైలం మరి.